అనేక సమస్యలపైన పోరాటం చేస్తూనే వచ్చినారు. అధికారంలో ఉన్నా లేకున్నా, మరి కష్టాలు వచ్చినా, అధికారం ఎన్నడూ లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీని కూడా వీడకుండా మరి పోరాడుతూ ఒకసారి శాసనసభ్యులై మరి ఈ ప్రాంతానికి తను ఒక్కసారి గెలిపించినందుకు ఏ విధంగానైతే తను అభివృద్ధి చేసే విధంగా మరి పేద ప్రజలకు ప్రత్యేకంగా బడుగు బలహీన బలహీన వర్గాలకు ఏ విధంగానైతే న్యాయం చేయాలనేది ఒక తపనతోని తను కృషి చేసిండ్రో ఇవాళ ఆ కృషి ఇవాళ ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధిపై తీసుకుపోతా ఉన్నది. ఇవాళ బలహీన వర్గాల నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఏ విధంగానైతే తను చేసుకున్నారో ఇవాళ మరొకసారి మరి మన స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ద్వారా ఈ ప్రాంత బలహీన వర్గాల నాయకత్వానికి మొగ్గు చూపి మరి వాళ్ళ అభివృద్ధిపై పరుగులెడుతున్నది. మరి అదే విధంగా చూసుకుంటూ పోతే అనేక అంశాలు ఉన్నాయి. గండిపల్లి గౌరవెల్లి ప్రాజెక్టు విషయంలో అయితేంది, అప్పుడు రాజశేఖర రెడ్డి సాబ్ గారు పాదయాత్ర చేసినప్పుడు మేమందరం యువజన కాంగ్రెస్ సభ్యులం. ఏ విధంగానైతే ఈ ప్రాంతం అప్పుడు మరి అభివృద్ధి లేక, లేకపోతే ఇక్కడ డార్క్ ఏరియా ఉండి మరి వరద నీళ్లు లేకుండా వర్షం లేకుండా ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంత ప్రజల యొక్క గుండె చప్పుడు నేను వింటున్నా, ఈ ప్రాంతకు వరదకాలు కావాలి, ఈ ప్రాంతకు గౌరవెల్లి ప్రాజెక్టు కావాలని చెప్పి ప్రభుత్వం వచ్చిన వెంటనే అప్పుడున్న చాడ వెంకటరెడ్డి గారి శాసనసభ్యుల గారి నాయకత్వంలో గౌరవెల్లి ప్రాజెక్టు దానికి శంకుస్థాపన చేసింది. మరి ఇవాళ ఆ ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చే తరుణంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చిందని చెప్పడానికి ఇవాళ రాజకీయం కాదు, కానీ మరి ఏందో అతిశయోక్తి. మరి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్న వివిధ పార్టీల పొత్తులో వచ్చినప్పుడు మళ్ళొక్కసారి ఇవాళ మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాజెక్టు మరి ఈ ప్రాంతంలో నీళ్లు పరవళ్లు దొక్కే విధంగా ముందుకు వస్తా ఉన్నదని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ఇది చెప్పడం రాజకీయ అంశం కాకుండా బొమ్మ వెంకన్న గారు ఏ విధంగానైతే ఈ ప్రాంత ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆశ నెరవేర్చేటందుకు తన జీవితం మొత్తం దారబోసిందని చెప్పి మీ అందరికీ తెలుసు. ఇవాళ మా కుటుంబం పైన మీరు ప్రేమ చూపెడుతున్నది ఇది తొంభై తొమ్మిది శాతము తన మీద ఉన్న అభిమానము, తన ఇచ్చిన నాయకత్వాన్నే మీరు గుర్తింపు చేస్తా ఉన్నారని చెప్పి చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పటికీ ఆలస్యమైంది. ఇప్పుడు పెద్దలు ఒక చిన్న వినపం, ఆ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లను అందరినీ పిలకు.